జై శ్రీరామ్. ఈరోజు మన రాజమండ్రి నల్లమలసందు నుంచి మార్వాడి మిత్రులందరూ కూడా కలిపి హైందవ శంఖారావ కార్యక్రమం జై శ్రీరామ్. ఈరోజు మన నల్లమలసందు నుండి హిందూ బంధువులు అందరూ కూడా కలిసిమెలిసి మన హైందవ శంఖారావ కార్యక్రమం విజయవాడలో విజయవంతం చేయడానికి హిందువులందరం కూడా ఏకతాటి మీద వచ్చి ఏకమై కుల మతాలు భేదాలు లేకుండా నేను హిందూ అనే ప్రతి బంధువు కూడా కదిలి వెళ్తున్నారు. ఈ దృశ్యాన్ని మీరు చూడవచ్చు.
జై శ్రీరామ్.
హిందువులు ఇప్పటికీ కూడా ఏకం కాకపోతే మనం చెప్పుకోవడానికి హిందువులుగా ఉండిపోతాం తప్ప హిందూ అనే మతమే ఉండదు. పుస్తకాల్లో ఉంటుంది ఫలానా హిందూ మతం ఉండేది అని. ఇప్పటికీ కూడా హిందువులు మేలుకోకపోతే కొన్నాళ్ళకి హిందువులు అనేవారు ఉండరు. గతం జరిగిన మన విషయాలు చూసుకోవచ్చు. మన బంగ్లాదేశ్లో హిందూ అని చెప్పుకోవడానికి కూడా జనాలు భయపడుతున్నారు. ఆ పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్కి రాకూడదని ఇలాంటి కార్యక్రమం మనం అందరం కూడా ఏకతాటి మీద రావాలి. ప్రతి హిందూ కూడా గడప దాటే అవసరం వచ్చింది. ఇప్పటికీ కూడా గడప దాటకపోతే కొన్నాళ్ళకి పరిస్థితి బాగోదు. జై శ్రీరామ్.
హిందూ కార్యక్రమానికి, ఈ శంఖారావానికి మన హిందూ బంధువులందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ఇంతమంది తరలి వెళ్తున్నారు విజయవాడకు. రాజమండ్రి నుంచి, నల్లమలసందు నుంచి అందరూ కూడా ఇప్పుడైనా సరే మన హైందవ సంస్కృతి సాంప్రదాయాలకి బాటలు వేసి మనమందరూ కలిసి ఒకే తాటి మీద హిందూ బంధువులందరూ కూడా కదిలి రావాలని నేను ఈ శంఖారావాన్ని పూరిస్తున్న జనాలందరూ కూడా మనం అందులో పాల్గొని విజయవంతం చేయాలని ఈ నల్లమలసందు నుంచి హిందూ బంధువులందరూ కదిలి వెళ్తున్నారు.
जय श्री राम। आज हम राजमंड्री से, नलमल संधु से, राजस्थानी मारवाड़ी सब सदस्यगण सूरवीर शाखा से हिंदू शंखाराम विजयवाड़ा के लिए प्रस्थान कर रहे हैं। यह हम सनातन धर्म रक्षा के लिए आल आंध्रा से हम विजयवाड़ा में सम्मेलन भाग ले रहे हैं। महाकार्यक्रम जैसे कि हम हिंदू धर्म बांग्लादेश की परिस्थिति हुआ, उस हिसाब से हम आगे की रणनीति तैयार करने में, एकजुटता दिखाने में कामयाब होने के लिए सब विजयवाड़ा पधार रहे हैं। हिंदू धर्म, जय श्री राम।
సార్,
आज विजयवाड़ा के पास एयरपोर्ट के पास जो है रन, वहाँ पे हिंदू शंखारावम की सभा में हम सब सनातन धर्म हिंदू सब मिलकर एकजुट होकर जाने की प्रतिज्ञा लिए है। उसी हिसाब से हम लोग सब मिलकर न तेलुगु न हिंदी न मारवाड़ी किसी के ये नहीं, एक ही उद्देश्य जा रहे कि एकता में अनेकता है, नहीं तो बिछड़े हुए, नहीं तो जो बांग्लादेश की हालत यहाँ पे होने वाली है, सबको पता है, लेकिन कोई अभी जागा नहीं है। चलो हिंदू, अभी भी समय है, अभी समय निकाल कर आज नहीं तो कल पता चलेगा क्या हालत है इस तरह की। इसी हिसाब से सबको मेरा आह्वान है कि सही समय पर पधार कर उस सभा को मौन अच्छी प्रतीक्षा के हिसाब से दे। जय हिंद, जय भारत माता की जय, भारत माता की, भारत माता की जय श्री राम।
జై శ్రీరామ్. ఏదైతే మన హిందువులపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఏవైతే ఉన్నాయో, మన దేవాలయాలు కావచ్చు, అలాగే దేవాలయాల్లో ఉన్నటువంటి అన్యమత ప్రచారం కావచ్చు, మత ఉద్యోగులు కావచ్చు, ఏదైతే మన హిందువులకి అన్యాయం జరుగుతుందో దానికి సంబంధించి ఈరోజు మనం అందరం కూడా నడుం కట్టాం. ఒక్క పెద్దవాళ్ళు సైతమే కాదు, యువకులు, పిల్లలు, అలాగే స్కూల్ పిల్లలు, విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క హైందవ శంఖారావానికి అందరూ కూడా బ్రహ్మరథం పట్టారు. కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి హైందవ శంఖారావం విజయవాడ కేసరపల్లి గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర జరగబో కార్యక్రమానికి ఇంతమంది హిందువులు రావడం అనేది మామూలు విషయం కాదు. ఈరోజు నిజంగా హిందువు నిద్రపోతే కనుక రేపన్న రోజు హిందూ ఉండేవాడు అనే విషయాన్ని మనం పుస్తకాల్లో చదువుకోవాల్సి వస్తుంది. అది కూడా మన భాషలో కాదు, వేరే భాషలో కూడా చదువుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి హిందువు కూడా మేల్కోవాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ మధ్యకాలంలో చూశారు మన బంగ్లాదేశ్లో ఏం జరిగిందో. వాళ్ళంతా కూడా మన హిందువుల్ని అణిచేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిపాలకులు యొక్క సహకారంతో హిందువుల్ని అణగదొక్కేస్తున్నారు. అందుకే మనది అంటూ మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. మన దేవాలయాలు, మన సంస్కృతి, మన ధర్మం మనం కాపాడుకోవాల్సి ఉంది. మనం ఆ విషయాన్ని గుర్తించుకోవాల్సి ఉంటుంది. మనకు మన దేశంలో ఇవాళ ఒక మన నెత్తిన ఒకటి ఉంది, ఒక శూలం వేలాడుతోంది. అది వక్ఫ్ బోర్డు పేరుతో వాడు ఏది నాది అంటే మన దేవాలయం వాడికి వెళ్ళిపోతుంది. అటువంటి వక్ఫ్ బోర్డుకి పరిమితులు రావాలి. మన నరేంద్ర మోడీ గారు ఆ విషయాన్ని ముందుకు తీసుకొచ్చారు. అయినా మన దేవాలయాలన్నీ పూర్తిగా రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోయి రాజకీయాలు ఎవరో కూడా ఈ యొక్క దేవాలయాల్లోకి రాకూడదు. మనది మనమే స్వతంత్రంగా నిర్వహించుకునేటువంటి స్థితి రావాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందులో శంఖారావాన్ని జయప్రదం చేస్తాం. అందులో మన శంఖారావాన్ని జయప్రదం చేస్తాం. అందులో మన శంఖారావాన్ని జయప్రదం చేస్తాం.